మిత్రులారా, ఏపీకి సంబంధించినటువంటి డిఎస్సి అనేటువంటిది మార్చిలోనే వస్తుందని మనందరికీ తెలుస్తుంది. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మన యొక్క ప్రిపరేషన్ అనేటువంటిది కరెక్ట్ ఉందా లేదా? మళ్ళీ ఇంకో విషయం ఏం చెప్తూ ఉన్నారంటే, ఇప్పుడు ఎమ్మెల్సీ కోడ్ అనేటువంటిది కామన్గా మనకు మార్చి మూడు వరకు అయిపోతుంది, దాని తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది అనేటువంటిది మనకు విద్యాశాఖ మంత్రి కావచ్చు, స్వయాన సీఎం గారు కూడా అదే రకంగా చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఎస్సీ వర్గీకరణ రిపోర్ట్ అనేటువంటిది మనకు దాదాపు ఫిబ్రవరి లాస్ట్ వీక్లోనే రావడానికి అవకాశం అయితే ఉంది. అయితే ఈ రెండు పనులు అయిపోయిన తర్వాత తప్పకుండా మనకు ఉన్నటువంటి సిచ్యువేషన్ని బట్టి డిఎస్సి నోటిఫికేషన్ వేస్తామని చెప్తున్నారు. అయితే డిఎస్సి నోటిఫికేషన్ వేస్తారు మార్చిలో కరెక్టే, కానీ ఎగ్జామ్ అనేటువంటిది కూడా మార్చిలోనే పెడతారు, ఇరవై రోజులే పదిహేను రోజులే టైం ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా పేపర్లో రాస్తూ వస్తూ ఉన్నారు. మరి అదే నిజమైతే మనం ఎంతవరకు సక్సెస్ కాగలుగుతాము అనేటువంటిది ఒకసారి ఆలోచించండి. ఒకవేళ లాంగ్ ప్రిపరేషన్ అనేటువంటిది చెయ్యకుంటే సక్సెస్ అనేటువంటిది సాధించలేము. డిఎస్సి సాధించాలంటే మెయిన్గా నేను చెప్పేది ఏమిటంటే, మీరు మీ ఏం డిఎస్సి అయినప్పుడు మీరు సంవత్సరం నుంచి కావచ్చు, ఆరు నెలల నుంచి కావచ్చు, రెండు సంవత్సరాలకి వెళ్ళి కావచ్చు, ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో కొద్దిగా గ్యాప్ తీసుకుంటే, కొద్దిగా మీ ప్రిపరేషన్లో మీరు కొద్దిగా గ్యాప్ తీసుకుంటే మాత్రము చాలా ఇబ్బంది పడతారండి. కంటిన్యూగా ప్రిపరేషన్ అనేటువంటిది చెయ్యండి. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము నూట పదిహేడు జీవో రద్దు అనేటువంటిది చెయ్యాలనే ఆలోచన ప్రభుత్వానికి ఉంది, చేస్తామని చెప్తుంది. కాబట్టి పోస్టులు పెరగడానికి అవకాశం అయితే ఉంది. ఏవైతే మనం పదహారు వేలు అనుకుంటామో దీనికంటే ఎక్కువ కూడా పోస్టులు పెరగడానికి అవకాశం ఉండొచ్చు నూట పదిహేడు జీవోను రద్దు చేయడం ద్వారా. కాబట్టి డిఎస్సి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఏ క్షణంలోనైనా డిఎస్సి అనేటువంటిది రావచ్చు. చాలా జాగ్రత్తగా మనం ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నీ యొక్క ప్రిపరేషన్ అనేటువంటిది కంటిన్యూ చేస్తేనే, తప్పకుండా కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తేనే తప్పకుండా కాన్సన్ట్రేషన్ అనేటువంటిది ఉంటుంది. తప్పకుండా కన్ఫామ్గా జాబ్ అనేటువంటిది నువ్వు రీచ్ కాగలుగుతావు, నీ యొక్క గోల్ని నువ్వు చేరుకోగలుగుతావు. కాబట్టి ఆ రకమైనటువంటి ప్రిపరేషన్ అనేటువంటిది నీ దగ్గర ఉండాలి. అదేవిధంగా ప్రిపరేషన్ పోస్ట్పోన్ చేస్తే నీ జాబ్ను నువ్వే పోస్ట్పోన్ చేసుకున్నట్టు మిత్రమా, గమనించండి. కాబట్టి ఆ రకమైనటువంటి ప్రిపరేషన్ అనేటువంటిది మనం కన్సిస్టెంట్ మెయింటైన్ చేయాలి, కాన్సన్ట్రేషన్ తోటి తప్పకుండా కాన్ఫిడెన్స్గా ఎగ్జామ్ ఎప్పుడు పెట్టినా, డిఎస్సి ఎగ్జామ్ ఎప్పుడు వచ్చినా కానీ చదివేటట్టుగా రాసేటట్టుగా ఉంటేనే ఉద్యోగం సాధించగలము. ఒకవేళ మార్చి డిఎస్సి ఎగ్జామ్ మరి జూన్లో పోస్టింగ్ అంటున్నారు. జూన్లో పోస్టింగ్ అంటే ఏం చేయాలి అంటే దానికంటే ముందే ఎగ్జామ్ అయిపోవాలి, మే వరకు ఎగ్జామ్ అయిపోవాలి. కాబట్టి ఇప్పుడు చూడండి, ఇక్కడ జూన్ లేదా జూలైలో పోస్టింగ్ అన్నారు. అంటే అకాడమిక్ ఇయర్ ప్రారంభంలోనే మనకు పోస్టింగ్ అనేటువంటిది ఇస్తామని చెప్తున్నారు. అంటే మన ప్రిపరేషన్ ఈ పాటికే అంతా అయిపోయి ఉండాలి, రెండోసారి మూడోసారి రివిజన్లో ఉండాలి మనం, లేకుంటే కష్టమే మిత్రులారా. ఎందుకంటే ప్రిపరేషన్ రెండు మూడు సార్లు అయిపోయిన తర్వాత మనం చేసేటువంటిది ప్రాక్టీస్ బిట్స్, ప్రాక్టీస్ పేపర్స్, కాబట్టి తర్వాత ప్రీవియస్ పేపర్స్, ఇవి చాలా ఇంపార్టెంట్. చాలామంది ఏం చేస్తారంటే గతంలో టెట్లో అడిగినటువంటి, గతంలో డిఎస్సిలో అడిగినటువంటి ప్రీవియస్ బిట్స్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. వాటిని కూడా రివిజన్ చేయమని నేను పదే పదే చెప్తూ ఉంటాను. కాబట్టి పదే పదే అదే అదే రెండు మూడు సార్లు రివిజన్ అనేటువంటిది మన యొక్క సబ్జెక్ట్తో పాటు ప్రాక్టీస్ పేపర్లు చేస్తాం కదా, వాటిని కూడా రివిజన్ చేయండి. వాటితో పాటు ప్రీవియస్ పేపర్లను కూడా రివిజన్ చేయండి. ఇలా మనం చేస్తేనే మనకు కమాండింగ్ వస్తుంది. సబ్జెక్టు ఎక్కడ మనము స్ట్రెంగ్త్ ఉన్నాము, ఎక్కడ మనం వీక్ ఉన్నాము అనేటువంటిది సెల్ఫ్ అసెస్మెంట్ అనేటువంటిది చేసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఆ రకంగా మన యొక్క ప్రిపరేషన్ ఉండాలి. సో ఏది ఏమైనా డిఎస్సి అనేటువంటిది ఏమైనప్పుడు నువ్వు దేనికోసం ఆగొద్దు మిత్రమా. ఉన్నటువంటి ఈ యొక్క టైంను కరెక్ట్గా వినియోగించుకో. లేకుంటే ఈ టైంను వినియోగించుకుంటే నీ జీవితానికి ఇది ఒక పెద్ద క్రైమ్ నువ్వే చేసినట్లు అవుతావు. చాలా జాగ్రత్తగా ఏ క్షణంలోనైనా డిఎస్సి నోటిఫికేషన్ మీరు రెడీనా అనేటువంటిది మీ అంతటి నువ్వు ప్రశ్న వేసుకొని మీ యొక్క ప్రిపరేషన్ని పరుగులు పెట్టించుడే మిత్రమా. పరిగెత్తుకుంటా తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సాధించేంత వరకు నీ యొక్క ప్రిపరేషన్ అలాగే కొనసాగించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తుంటాను. డిఎస్సికి సంబంధించినటువంటి, టెట్కి సంబంధించినటువంటి అన్ని క్లాసులు కూడా మనకు యాప్లో ఉన్నాయి. ప్లే స్టోర్ నుంచి Sreenu English Club అనే యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.